మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళలేదు, శ్రీవారిని దర్శించుకోలేదు, అలాగనే డిక్లరేషను ఇచ్చే పరిస్థితి ఆయన తెచ్చుకోలేదు. కారణం ఏంటి అనేది ఆయన చాలా సుస్పష్టంగానే చెప్పారు అంటుంది వైసీపీ. కానీ ఎంతవరకు ప్రజలు నమ్ముతున్నారు? ఎంతవరకు హిందుత్వానికి ఆయన గౌరవం ఇచ్చారు? నిజంగా ఆయన మతం మానవత్వమే అనేది రికార్డు పరంగా సాధ్యమవుతుందా? నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతాను అన్న మాట మరొకసారి ఆయన క్రిస్టియన్ అని తనకు తానే ఒప్పుకునేలా చేసిన గేమ్లో చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారా? చంద్రబాబు విసిరిన వలలో లేదంటే ట్రాప్లో చాలా ఈజీగా జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయారు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, వెళ్తే కథ వేరే రకంగా ఉండేది, కానీ ఆయన వెళ్ళలేదు. లాస్ట్ మినిట్ వరకు ఎవరూ ఊహించలేదు పర్యటన రద్దు అవుతుందని. తర్వాత ఆయన పెట్టిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడిన తీరు మామూలుగా జనరల్ గా చూసుకుంటే సాకులా అనిపించిందా, నిజం ఎంతవరకు కనిపించింది?
అతను మాట్లాడింది నిజం. అట్ the same time ఆ పరీక్ష అనేది మనకి ఎలక్షన్స్ లేకపోతే ఒక రాజకీయంలో నిరంతర పరీక్ష. ఆ పరీక్షని ఫేస్ చేయాలి, ప్రజల్ని కన్విన్స్ చేయాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టింది ప్రభుత్వం దగ్గర పక్కగా ఆధారాలు తీసుకెళ్లి కోర్టుకు చూపించింది, కోర్టు ఒప్పుకున్నాకనే కదా అరెస్ట్ అయింది. కానీ ఆయన దాన్ని ఎలాగ ప్రజలకు తీసుకెళ్ళగలిగారు? అన్యాయంగా కేసు పెట్టారు, అక్రమంగా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఎందుకని పదే పదే అదే విషయాల్ని గురించి ఇదిగో ఇందులో ఏం లేదు అందులో ఏమి లేదు అని చెప్పుకుంటూ వచ్చి జనాన్ని కన్విన్స్ చేయగలిగారు. ఆ ఇంపాక్ట్ jagan రాక్షసత్వంతో ఇదంతా చేశాడన్నటువంటి జనం క్లియర్గా నమ్మేటట్టు చెప్పగలిగారు. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు ఇచ్చారు. కానీ ఆయన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. అంటే అంది వచ్చిన అవకాశాన్ని జార విడుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్, రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళారు. పాదయాత్ర సందర్భంగా ప్రారంభము వెళ్ళారు, చివరిలోనూ వెళ్ళారు, స్వామివారిని దర్శించుకున్నారు, ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేను సార్లు వెళ్ళారు. వాస్తవంగా డిక్లరేషన్ అనేటటువంటి పాయింట్ మొట్టమొదటిసారి వెళ్ళే వాళ్ళకి వర్తిస్తుంది, ఆ తర్వాత వర్తించదు. అయితే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరిది? తెలుగుదేశం ప్రభుత్వమే. ఆ రోజున డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని ఎందుకు అడగలేదు jaganని? ఆ రోజున రెండుసార్లు కూడా పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత ఎందుకు అడగలేదు? ఆ ముక్కని ప్రస్తావించారు ఇక్కడ, కరెక్ట్. అలాగే ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడగలేదంటే కోర్టుకు వేశారు. అప్పుడు కోర్టులో బట్టు దేవానంద్ గారి ధర్మాసనం ఓ తీర్పిచ్చింది, ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఏ ప్రార్థనా స్థలానికైనా వెళ్ళే అధికారం ఉందని చెప్పి. Then అది ముఖ్యమంత్రికి ఆ అర్హత ఉంది.
అవును,
అదే సందర్భంలో ఒక భక్తుడిగా కాన్సెప్ట్కి వచ్చేటప్పటికి పాటించాలి.
అంటే ముఖ్యమంత్రిగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు హోదాలో.
ఇక్కడ అవసరం లేదు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కర్లేదని కోర్టు ఆ రోజున ఇచ్చినటువంటి తీర్పు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? యాజ్ ఫర్ నామ్స్ అయితే కనుక నామ్స్ ప్రకారం అంతకుముందు చేసి వచ్చాను కాబట్టి ఇప్పుడు అక్కర్లేదు అని వాదించడం తప్పులే. కానీ రాజకీయంగా తనని కార్నర్ చేసినప్పుడు ఏం చేయాలి? చక్కగా దర్శనానికి వెళ్ళాలి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. ఇప్పుడు తను క్రిస్టియన్ అని నిరూపించడం కోసం ఈ విషయం వేశారనుకుందాం. ఆయనే చెప్పుకొచ్చాడు ఆ విషయం, నేను క్రిస్టియన్ అని. చెప్పేదేంది ఆంధ్ర ప్రజలకి తెలియదా? దేశంలో ఉన్న ప్రజలకి తెలియదా ఆయన క్రిస్టియన్ అని?
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ హిందువుల మనోభావాల్ని, హిందువులకు సంబంధించిన సంప్రదాయాల్ని గౌరవిస్తాను అనేటటువంటి దాన్ని చూపెడుతూ ఇంత ఇప్పటికే పదిహేడు పద్దెనిమిది సార్లు నేను కొండ మీదకి వెళ్ళాను, అప్పుడెప్పుడూ లేనిది ఇవాళ నన్ను కావాలని చెప్పి ఇబ్బంది పెట్టడం కోసం నన్ను సంతకం పెట్టమన్నారు, నేను ఇవాళ సంతకం పెడుతున్నాను, దేవదేవుడి మీద నమ్మకం లేకపోతే నేను ఇన్నిసార్లు ఎందుకు వస్తాను అని చెప్పుంటే అప్పర్ హ్యాండ్ jagan అయ్యేది, మైనస్ చంద్రబాబుది అయ్యేది. కానీ తన
అప్పుడు అది కదా హిందుత్వాన్ని గౌరవించడం అంటే.
అదే కదా తనలోని అహం అన్నటువంటిది అదే కదా.
అలా సంతకం పెట్టుంటే హిందుత్వాన్ని గౌరవించినట్టు అయి ఉండేది.
ఇప్పుడు అంటే దేవుడి దగ్గరికి వెళ్ళటమే హిందుత్వాన్ని గౌరవించడం.
హ్మ్.
నువ్వు గౌరవించకపోతే దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తావు?
అవును.
రాజకీయం కోసం వెళ్తారంటే అందరు రాజకీయ నాయకులు అట్లాగే వెళ్ళినట్టే కదా, వేరే వేరే అన్ని ప్రార్థనా స్థలాలకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా.
అవును. హ్మ్. అవును.
కాకపోతే నువ్వు గౌరవిస్తున్నావు, ఏ మతంలో ఉన్నా గౌరవిస్తున్నావు. ఆ గౌరవాన్ని చట్టబద్ధంగా, ఏది సంప్రదాయబద్ధంగా అమలు చేసే ఒక పరీక్ష దేవుడే నీకు పెట్టాడు అనుకో, చక్కగా సంతకం పెట్టుంటే నీకు రాజకీయ పరంగానే ఉపయోగపడేది, సంప్రదాయంగానే ఉపయోగపడేది, ప్రతి ఒక్కళ్ళ యొక్క అభిమానాన్ని గెలుచుకునేవాడు.
అవును. యెస్. అవును. అవును.
ఎప్పుడైతే ఆ దా jaganలోని ఈగో ఉంటుంది, ఆ ఈగో వైఫై లాగా ఆయన చుట్టూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ ఈగోని టచ్ చేశాడు జగ చంద్రబాబు నాయుడు.
హ్మ్. చంద్రబాబు. హ్మ్.
చేస్తే అదే మన జూనియర్ ఎన్టీఆర్ ఈగో వైఫై అయితే అవతల విలన్ని కొడతాడు, కానీ ఇక్కడ తనే పడిపోతాడు జగన్మోహన్ రెడ్డి. దానికి సాక్ష్యం తనే క్యాన్సిల్ చేసుకోడు.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఇంత సెల్ఫ్ గోల్ ఇంకెవడేసుకోడేమో.
హ్మ్.
తనకి తన తనకి తానే అవకాశం అడిగినప్పుడు రానినప్పుడు వెళ్ళి మరి అది చేసి, అవును నేను చేస్తున్నాను, నేను అందరి మతాల్ని గౌరవిస్తాను, నా మతాన్ని నేను పాటిస్తానని ఆ తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టుంటే సంస్కారయుతంగా ఉండేది, బాధ్యతాయుతంగా ఉండేది, రాజకీయంగా ఉండేది అన్నీ కూడా.
అవును. యెస్. అవును. అవును.
కానీ ఇతనిలోని ఆ ఈగోని, వైఫైని బాగా టచ్ చేసి వదిలిపెడితే చంద్రబాబు వేసిన ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి బొక్కబోర్లా పడి దాన్ని సమర్థించలేక పాపం వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా నానా తిప్పలు పడుతున్నారు.
అవును. హ్మ్. చంద్రబాబు గారు కూడా ఊహించలేదేమో ఇంత సులభంగా పడిపోతాడు jagan అని.
లేదు, ఆయనకి తెలుసు, లేకపోతే ఆ ఆ పాయింట్ ఎందుకు తీసుకొస్తారు ఆయన కావాలని చెప్పి.
హ్మ్.
ఎస్పెషల్ ఇప్పుడు ఇదివరకు సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు అడగలేదు డిక్లరేషను?
డిక్లరేషన్.
ఆయన నిజంగా సంప్రదాయాలను గౌరవించే వ్యక్తి అయితే ఆ రోజున అడిగి ఉండాలి కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సంప్రదాయాన్ని బాధ్యతగా అమలు చేయించే వ్యక్తి అయితే ఆ రోజున అడిగి ఉండాలి కదా. రెండుసార్లు వెళ్ళాడు కదా అప్పుడు పాదయాత్ర స్టార్టింగ్ ఎండింగ్, ఎందుకు అడగలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఈయనే వెళ్ళి అడగరు, అక్కడ ఉన్న టీటీడీ సిబ్బంది అడిగి ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వచ్చిన పత్రికలో వార్త ఏంటంటే, జ్యోతిలోను ఈనాడులోను చూశాను, ఎవరో డిక్లరేషన్ గురించి చెప్పబోతే సీరియస్గా చూశాడు కరుణాకర్ రెడ్డిను చెవిరెడ్డి, రాజశేఖర రెడ్డి సంతకం పెట్టాడు కదా, ఇంకేందా ఎన్నిసార్లు పెడతారయ్యా అన్నాడు. దాంతో వాళ్ళంటే భయంతో ఉండేటటువంటి సిబ్బంది పక్కకి తప్పుకున్నారు అన్నటువంటి మాట వచ్చింది. అప్పుడే జ్యోతిలోను ఈనాడులోను చదివా నేను. అప్పుడు నేను ఒక వీడియో కూడా చేశాను ఆ రోజు, నాకు అది బాగా గుర్తు అనమాట. మరి అప్పుడు ఏం చేయాలా, ఆ సంబంధిత అధికారుల మీద చర్య తీసుకుని ఉండాల్సింది కదా. అట్టట చేస్తారయ్యా అని తీసుకోలేదంటే ఏంటి, రాజకీయంగా ఎందుకులే దాంట్లో కెలుక్కోవడం అని వదిలేశారు. ఆ రోజున హిందుత్వ సెంటిమెంట్ పెద్దగా లేదనేటటువంటిది నమ్మింది తెలుగుదేశం. దాంతోపాటుగా హిందుత్వ పార్టీ అని భారతీయ జనతా పార్టీని దెబ్బ కొట్టాలనుకుంది, కానీ వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఆ రోజున కనుక ఈ పని చేస్తుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజున హిందుత్వవాదులు అటుకి పూర్తిగా వచ్చి ఉండేవాడు. ఆ రోజున హిందుత్వవాదులు కూడా వ్యతిరేకించారు కదా చంద్రబాబు ప్రభుత్వాన్ని. రెండు వేల పంతొమ్మిదిలో అది ఉపయోగపడి ఉండేది. ఆ రోజున jagan సీరియస్గా చూస్తే ఆ కాన్సెప్ట్ వాడుకోలేకపోయారు చంద్రబాబు. నాడు లాస్ అయినటువంటి దాన్ని నేడు వాడుకున్నారు. లేకపోతే చంద్రబాబు నాయుడు ఇట్లాంటి హిందుత్వ డైలాగులు ఎప్పుడైనా చూసాం మనం ఇంతకుముందు? ఇంత సీరియస్గా భారతీయ జనతా పార్టీ కంటే ఇదిగా మాట్లాడేటటువంటిది ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా. కాబట్టి ఇప్పుడు ఆయన దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు వేసిన ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి పడ్డారు.
ఓకే అండి, బాబు గారు ఒక బలమైన అస్త్రం బయటికి తీశారు హిందుత్వం అనేది. అయితే ఆయన వెళ్ళకపోవడానికి నిజంగా పోలీస్ యాక్ట్ థర్టీ అది అడ్డొచ్చిందా? అంటే మాజీ ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, లేదంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి క్రిస్టియానిటీ అడ్డొచ్చిందా?
రెండు ఉన్నాయి. నిజంగా అయితే కనుక ఆయనకి ఈగో ఏంది, నేను ఇప్పుడు పెట్టేది ఏంది అనేటటువంటిది. దాంట్లో ఆయన చుట్టుపక్కల ఉన్నోళ్ళు చెప్పాలా, అదేందన్నా పెట్టాలన్నా మీరు పెట్టి చూపెట్టండి అన్న ఒకసారి అని చెప్పి చెప్పాలా.
అది ఇంకా పెట్టేస్తే చేసేది ఏమి ఉండదు కదా సార్, పెట్టేస్తే వెళ్ళి దర్శనం చేసుకొచ్చేస్తే అయిపోయేది కదా.
చెప్పినా చెప్పే ధైర్యం ఎవరికి ఉండరు. అదే అనేది చెప్పే ధైర్యం పక్కనోడికి ఎవరికి లేదు. అడిగేటటువంటి అంటే ఆ విధమైనటువంటి సానుకూల మనస్తత్వం అతనికి లేదు. అది ఒక మైనస్. రెండవది ఏంటంటే అక్కడ ఈ నోటీసులు ఇచ్చినటువంటి మాట వాస్తవం, jagan కాదు ఇచ్చింది.
అవును, jagan కి ఇవ్వలేదు అదే.
అక్కడ jagan ఎట్లా కొట్టారంటే, ఎలాగా టార్గెట్ చేశారంటే తన చుట్టూ ఫిక్స్ చేసింది ఒకటి, అతని ఈగోని హర్ట్ చేశారు. రెండో, jagan వెళ్తే అడుగుతారు అనేటటువంటిది సైకలాజికల్గా మీడియాలో క్రియేట్ చేయగలిగారు. మూడవది, తన వెనకాల ఎవరు లేకుండా చేశారు. ఇప్పుడు jagan ఆ టైంలో కనుక వెళ్ళాడు అనుకోండి, చుట్టూతా పది మంది ఉంటే తను దండం పెట్టేసుకోవడానికి వెళ్ళిపోతే ఎవరు ఆపలేరు.
అవును
ఆ టైంలో ఏమి కర్రలో కత్తులు పట్టుకొచ్చి ఆపరు కదా ఎవరు కూడా. ఆ తర్వాత పత్రికల్లో రాసుకోవడానికి పరిమితం అయ్యేది, ఏది అహంకారం చూడండి అని.
అవును అవును
కానీ ఈయన దర్శనం చేసుకొచ్చాను కాబట్టి అహంకారం ఎందుకు అవుద్దని మాట్లాడేవాడు. కాబట్టి అక్కడ కూడా jaganని కార్నర్ చేయడానికి ఏం చేశారు, ఒక్కడే వెళ్ళే పరిస్థితి సృష్టించారు. ఎవరిని వెనకాల వెళ్ళినా కూడా అందరికీ నోటీసులు ఇచ్చారు. అది ట్రాప్ అనేది అక్కడన్నా అర్థం కావాలి కదా జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
అర్థం కాకుండా ఆయన దాన్ని వాళ్ళు కోరుకున్నది అంటే తా కోరుకున్నదే జరిగిందంటారు కదా, అట్లాగే బాబు ఏం కోరుకున్నారో అదే చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అది జరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్. సార్, ఒక రకంగా ఈయన క్లారిటీ ఇవ్వడం బానే ఉంది, మానవత్వం నా మతం అని చెప్పడం బానే ఉంది, ఓకే. కానీ ఇక్కడ దళితుల అంశం తీసుకురావడం వెనక ఏదైనా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయాలనుకున్నారా? అసలు దళితుల ప్రస్తావన అవసరమా?
ఆయనలో వచ్చినటువంటి ఇగో హర్టింగ్ నుంచి వచ్చినటువంటి మాట చివరికి ఒక కమ్యూనిస్ట్ ఐడియాలజిస్ట్ మాటలు వచ్చినాయి అనమాట. ఇవి కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు ఇట్లాంటి, లేదంటే నాస్తికులు మాట్లాడతారు, హేతువాదులు మాట్లాడుతుంటారు ఇట్లాంటి పదాలు. బేసిక్గా దళితులకు సంబంధించిన వివక్ష లేదు అని చెప్తే అంతకంటే మూర్ఖత్వం లేదు. ఖచ్చితంగా ఇవాళకి కూడా వివక్ష కొనసాగుతోంది.
హ్మ్.
కాకపోతే ఆలయాల్లోకి రానివ్వను అంటే ఊరుకునే పరిస్థితుల్లో ఇవాళ ఏ దళితుడు లేడు.
అవును.
వెళ్తానన్నప్పుడు ఆపితే దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ ఆపేందుకు సిద్ధంగా లేదు.
ఎస్, అవును.
ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్గా ఎవరు ఆపుతారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు అవుతుంది, జైల్లో పెడతారు, గుళ్ళో దర్శనం ఖచ్చితంగా అనుమతించి తీరుతారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, తిరుమల తిరుపతి దేవస్థానంలో దళితులకి ప్రవేశం లేదా? ఎందుకు లేరు అక్కడ? డిప్యూటీ ఈవోలు వాళ్ళు కూడా ఉన్నారు కదా దళితులు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సిబ్బంది పనిచేయట్లేదు?
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ దర్శనానికి వెళ్తున్న వాళ్ళని అదే కదా అనేది.
ఎందుకు సార్ అక్కడ తిరుపతి ఎంపీ ఎవరు సార్? దళితులే కదా.
అక్కడ దర్శనానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఏ కుల వివక్ష ఉండదు.
హ్మ్. హ్మ్.
అక్కడ మనల్ని ఏమన్నా నీ కులం ఏంటని అడుగుతున్నారా? లేదా దళితులకు లేదని చెప్పి ఎవడన్నా రాశాడా?
లేదు. లేదు. లేదు.
లేదు. ఏ గుళ్ళోనన్నా ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రభు సరే చిన్న చిన్న ఆలయాలు గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల వివక్ష ఇప్పటికీ ఎదురవుతోంది, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని అక్కడ ఉన్నటువంటి పా అధికార యంత్రాంగాలు లేకపోతే రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు సీరియస్గా తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓట్లు ఎటు ఎక్కువ ఉంటే అటు దళితుల ఓట్లు ఎక్కువ ఉంటే కనుక అటు పక్కకు వ్యవహరిస్తున్నారు, అప్పుడు అడ్డుకునే వాళ్ళ మీదకి యాక్షన్ తీసుకుంటున్నారు.
హ్మ్. అవును.
వీళ్ళ ఓట్లు తక్కువ ఉండి ఓసీల ఓట్లు ఎక్కువ ఉంటే అక్కడ మాత్రం వీళ్ళని జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా పక్కకి తప్పుకుంటున్నారు.
హ్మ్.
అందుకనినే కదా చర్చిలు పెరిగినాయి, లేకపోతే మత మార్పిళ్ళు జరిగినాయి ఖచ్చితంగా.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అక్కడ లోపం ఉంది, ఆ వ్యవస్థలో లోపం లేదనడానికి ఏం లేదు.
హ్మ్.
కానీ అది ఈ టైంలో ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకోటి, దాని మీద కామెంట్ కూడా ఒక ఆడ్ కామెంట్ అనమాట, ఇదేమి హిందుత్వ, ఇదేమి దేశం అనేటటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రకాష్ రాజ్ ఆయనలో కనిపించాడు ఆ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు.
హుహు. హ్మ్.
అది స ప్రకాష్ రాజ్ అంటుంటాడు అనమాట ఆయనకి. ఆయన ఏమో క్రిస్టియను, కానీ తన మతం ఏం లేదంటాడు, మానవత్వం అని చెప్తుంటాడు, ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక మతాన్ని పాటించకుండా నువ్వు మానవత్వ కథలు చెప్పు, ఖచ్చితంగా ఎవరికైనా అర్హత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హేతువాదులు నాస్తికులు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమరం ఉంటాడు, ఆయన నాస్తికుడు, ఆయన ఏ గుడికి వెళ్ళడు, దర్శనం చేసుకోడు. ఆయన నా మతం మానవత్వం అని చెప్తే తప్పేం లేదు అది. అట్లాంటిగా హేతువాదులు గోగినేని బాబు లాంటి వాళ్ళు ఆ మాట చెప్పడంలో తప్పు లేదు, అర్హత ఉంది వాళ్ళకి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఏ మతానికి ఒక లాయల్టీ కాదు, నువ్వు నీ మతానికి సంబంధించినటువంటి లాయల్టీ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి మతాచారం ప్రకారం ఇప్పుడు నువ్వు సరే ఈయన క్రిస్టియన్ అనుకుందాం, చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం అక్కడ వ్యవహరిస్తున్నారు కదా. అట్లాగే మసీదుకి వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా మసీదుకి వెళ్తున్నారు, అక్కడ సంప్రదాయం ప్రకారమే వెళ్తున్నావు కదా నువ్వు.
అవును, దర్గా, కడప దర్గాకి వెళ్తారు.
కడప దర్గా ఏంటి, మసీదులకు కూడా వెళ్తాడు ప్రార్థనకి.
అవును వెళ్తారు, అదే అండి అదే.
వెళ్ళినప్పుడు అక్కడ సంప్రదాయం ప్రకారమే చేస్తున్నావు కదా నువ్వు. నెత్తిని కట్టుకునేటటువంటి నెత్తిని పెట్టుకునే టోపీ దగ్గర నుంచి అన్నీ చేస్తున్నావు, కాళ్ళు కడుక్కోవడం దగ్గర నుంచి అన్నీ చేస్తున్నావు కదా.
అవును, క్యాప్ పెట్టుకుంటారండి. అవును
మరి వాళ్ళ సంప్రదాయాలకు విలువ ఇచ్చినప్పుడు హిందూ సంప్రదాయానికి సంబంధించి విలువకి ఏంటి ప్రాబ్లం?
అవును,
వెంటనే చెప్తారు తీర్థం తీసుకున్నాడు, ప్రసాదం తీసుకున్నాడు, ఎస్ కరెక్ట్.
అదే కదా.
కానీ ఈ సంప్రదాయం అక్కడ ఉంది, ఎందుకు పాటించవు నువ్వు?
అవును,
పాటించి తీరాలి కదా.
అవును,
ఇప్పుడు మక్కాకి వెళ్ళినప్పుడు ఆ పద్ధతిలోనే వెళ్తాం మనం, అలాగే జెరూసలేం వెళ్ళినప్పుడు ఆ పద్ధతిలోనే వెళ్తాం కదా, అక్కడ సంప్రదాయాలను గౌరవిస్తాం కదా. ఇప్పుడు శబరిమలైకి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది సంప్రదాయం, ఆ సంప్రదాయమే పాటిస్తాం కదా.
అవును అవును, అంతే కదా. అవును.
అట్లాగే ఇక్కడ ఓ సంప్రదాయం ఉంది. నువ్వు ఒక పాలకుడివి, గతంలో పాలకుడిగా పనిచేసిన వాడు, మళ్ళీ పాలకుడిగా కావాలనుకుంటున్నటువంటి వాడివి. ఎదుటి వాళ్ళ సంప్రదాయాలు నువ్వు దుర్వినియోగం చేస్తావని నేను అన్ను, వెక్కిరిస్తావని నేను అన్ను, అవమానిస్తావని నేను అన్ను. కానీ ఆ సంప్రదాయాన్ని పాటించమన్నటువంటిది పాటించావు కూడా, కానీ పరీక్ష వచ్చింది. ఆ దేవుడు పెట్టిన పరీక్ష అనుకో, లేదా రాజకీయ పరీక్ష అనుకో, రెండిట్లో ఏ పరీక్షలోనైనా నువ్వు గెలవాలంటే ఏం చేయాలా? దాన్ని గౌరవించాలి.
అవును.
సింపుల్ లాజిక్ ఇది. అక్కడ ఎందుకు మిస్ అవ్వాలి? లేదు ఇప్పుడు అదే నరేంద్ర మోడీ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, తను ఖచ్చితంగా మిగతా మతాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు వెళ్ళగా ఆయన ఆయన క్లియర్ కదా, అదే పద్ధతి ఫాలో అవ్వు నువ్వు, ఎవరు నిన్ను కాదనరు.
అవును అవును.
కాకపోతే నీకు ఓట్ల పరంగా ఇది కావాలి. అది ఇక్కడ తేల్చుకోవాల్సిన అంశం.
కానీ ఒకటి సార్, ప్లానింగ్ అయితే పెద్దదే చేసుకున్నారు, ఒక భారీ కాన్వాయ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు, jagan వస్తే భారీ కాన్వాయ్ అయితే వెళ్ళాలని. సడన్ గా థర్టీ యాక్ట్ తీసుకురావడం ఇదంతా అధికార పక్షం యొక్క ఉద్దేశం ఏంటి అని అనుకోవాలి. నిజంగా jagan వస్తే ఆయనకి మైలేజ్ వస్తుందనా, తిరుమలలో ఆయన ఆ, మాట్లాడడం అడ్డుకోవాలి, మాట్లాడనివ్వకూడదనా, అంటే ఇక్కడ అధికార పక్షం ఉద్దేశం ఏంటి?
అది ఓపెన్ సీక్రెట్. jagan అష్టదిగ్బంధనంలో అదొక పార్టు. తనకి లడ్డూకు సంబంధించిన అసలు విషయాలు క్రమంగా చర్చకు వస్తాం బిగినైనాయి. ఏఆర్ డైరీ అనేది ఏమీ చిన్నప్పటి నుంచి లేదు, లేదా గత ఐదేళ్ల నుంచి సప్లై చేయలేదు. ఇప్పుడు మిగతా అన్నీ తనిఖీ చేశారు, ఏఆర్ డైరీది కూడా తనిఖీ చేశారు.
అవును.
ఏఆర్ డైరీ దాంట్లో ఒక్క దాంట్లో తేడా వచ్చింది, అది కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సప్లై చేసింది. టెండర్ అంతకుముందు ప్రభుత్వంలో ఓకే అయ్యి ఉండొచ్చును, కానీ అది ప్రభుత్వాలు చేసేది కాదు, టీటీడీ చేసేదే.
అవును.
కాబట్టి టెండర్ ఓకే అయ్యి తక్కువ నెయ్యి తక్కువ రేటుకి నెయ్యి ఇవ్వడం తప్పు అయితే కాదు. అది ముందు వీళ్ళు ఆ ప్రచారం చేశారు. కానీ హెరిటేజ్లో ఐదు వందల రూపాయలకి వస్తుంది, లేకపోతే ఆరు వందల రూపాయలకి నెయ్యి వస్తుంది, లేకపోతే ఇప్పుడు సప్లై చేస్తున్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకి, పద్దెనిమిది వందలు వెయ్యి ఇట్లాంటివన్నీ ఉపన్యాసాలు ఇచ్చేశారు. సీన్ కట్ చేస్తే అది క్రమంగా అర్థమవుతూ వస్తుంది.
అవును.
అక్కడ కల్తీ కలిసిందంటే ఇప్పుడు కలిసింది తప్పించి అంతకుముందు కలిసింది అన్నదానికి ఎట్లాంటి ఆధారాలు లేవు. కానీ సెంటిమెంట్ అయితే ప్రపంచం మొత్తానికి హర్ట్ చేసింది ఏంటి ఈ కోణంలో.
అవును.
కాబట్టి పబ్లిక్ ఆలోచించకముందు దబాయించేసాం మనం. ఆలోచించడం ప్రారంభించినప్పుడు ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ పాయింట్ ఎత్తుకున్నారు వాళ్ళు.
ఎత్తుకున్నప్పుడు jagan దానికి ప్రత్యామ్నాయంగా తిప్పికొట్టేందుకోసం అక్కడికి వెళ్ళాలనుకున్నది ఎదురెత్తు. కానీ ఆ ఎదురెత్తుకి పై ఎత్తు చంద్రబాబు నాయుడు వేసింది అక్కడికి సెక్షన్ థర్టీ పెట్టడం. ఇదంతా ఒకప్పుడు నిర్బంధాలు పెడతారా అని చెప్పి ఉపన్యాసం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉండగా సెక్షన్ థర్టీ పెట్టడం ఏంటి?
అవును. ఎస్. అవును.
ఒక వ్యక్తి వెళ్తానంటే ఇదడుగు డిక్లరేషన్.
అదే కదా.
కానీ ఈ పాయింట్ ఈవెన్ డిక్లరేషన్ కూడా ఇప్పుడు అడగడం ఏంటి?
అవును.
ఇంతకుముందు ఎందుకు అడగలేదు? అది అప్పుడు అడుగు ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు లేడు ప్రభుత్వంలో, తెలుగుదేశం ఉంది కదా.
అవును.
కానీ అదంతా ఒక పొలిటికల్ గేమ్ నడిపారు. చట్టం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఆ ట్రాప్లో మాత్రం ఇతను పడిపోయాడు అంతే.
ఒక రకంగా వెళ్ళి ఇవన్నీ అడుగుంటే బాగుండేదేమో, ఆయన వెళ్లకుండా అడగడం ఒక రకంగా.
ఖచ్చితంగా
సార్ ఫైనల్ గా మొదటి నుంచి కూడా, అంటే ఈ లడ్డు వివాదం మొదలైనప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు వేస్తున్న గోల్స్ లో ఈజీగా పడిపోతున్నారా? ఇందులో సెల్ఫ్ గోల్స్ కూడా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి?
సెల్ఫ్ గోల్ అయితే ఇది ఏది దళిత పాయింట్ రైజ్ చేయడం, లేకపోతే డిక్లరేషన్ గురించి దాని పేరేంటి, ఇదేం దేశం ఇదేం హిందుత్వం అంట, ఈ మూడు.
డిక్లరేషన్ సంబంధించి ఈయన మాట్లాడడం, డిక్లరేషన్ ఇవ్వకపోవడం. ఇందులో బీజేపీని కూడా తిట్టారు ఆయన మొన్న.
డిక్లరేషన్ ఏమో ట్రాప్లు, అది తప్పేం లేదు. డిక్లరేషన్ అనేటటువంటి పాయింట్ అయితే సెల్ఫ్ గోల్ కాదు, తెలుగుదేశం వేసిన ఎత్తులో పడిపోవటం. అదే సందర్భంలో ఈ మూడు పదాలు మాత్రం చక్కగా ఆ గుళ్ళో ఏ దళిత వివక్ష లేదు, కానీ దాన్ని రైజ్ చేశారు.
ఎస్.
అట్లాగే దానికి సంబంధించినటువంటి ఇది ఇంతకు ముందులే నన్ను ఎందుకు అడగలేదు అని ప్రశ్నించడం వరకు తప్పు లేదు.
అవును.
కానీ ఇదేం హిందుత్వ ఇదేం దేశం అంటాం తప్పు.
అవును.
అంటే నీకు నచ్చకపోతే ఈ దేశమే బాగాలేదంటావా? ప్రకాష్ రాజ్ స్టేట్మెంటే కనిపించింది నాకైతే అక్కడ.
ఓటు బ్యాంక్ గురించి ఏమన్నా ఆలోచించారంట సార్ ఫైనల్గా?
ఓట్ బ్యాంక్ గురించి ఆలోచిస్తే ఎల్లుండేవాడు.
అంటే దళిత vote bank, Christian vote bank declaration ఇస్తే కోల్పోతామేమో అని ఏమన్నా ఆలోచించారా jagan?
డిక్లరేషన్ ఇస్తే కనుక కోల్పోయేటట్టయితే ఇంతకుముందు సోనియా గాంధీ ఎందుకు ఇచ్చింది డిక్లరేషను?
అవును.
సంతకం పెట్టాడు కదా, పెట్టింది కదా ఆవిడ డిక్లరేషన్ మీదన.
అవును. అవును.
కాబట్టి అయ్యి అనవసరమైనటువంటి మా ఆలోచన అది కాదు. నాకు తెలిసి అయితే ఆ ట్రాప్లో పడ్డాడు అంతే ఆయన,
సింపుల్గా పడిపోయారు.
అంతే.
రైట్. చూద్దాం మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పొరపాటున రాంగ్ స్టెప్ వేశారని అనుకోవాలా ఈ విషయంలో? వెళ్ళుంటే బాగుండేది అనేది, కానీ ఆయన వెళ్లకుండా చేస్తున్న రాజకీయం రేపొద్దున ఎంతవరకు కలిసి వస్తుంది, లేదంటే ఇదే రేపొద్దున అతిపెద్ద డ్యామేజ్ తెచ్చి పెడుతుందా, వేచి చూడాల్సిన అంశం.